ఓం శ్రీ మాత్రే నమః. తులారాశి వారు ఏప్రిల్ పదిన ఉదయం లేవడంతోనే ఈ ఒక్క చిన్న పని చెయ్యండి చాలు, మీరు వద్దన్నా అదృష్టం మీ వెంటాడుతుంది. కష్టాలు తీరడం ఖాయం. తులారాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు ఏప్రిల్ పదిన ఉదయం లేవడంతోనే ఏ పని చేయాలి అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. తులారాశి అనగా దీని రాశి చక్రంలో ఏడవ రాశిగా పిలుస్తారు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందికి వస్తారు. ఈ తులారాశి వారి యొక్క ఫలితాల విషయానికి వచ్చినట్లయితే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క కెరియర్ వారీగా ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి ఫలితాలు చూస్తే తులారాశి వారి కెరియర్ పరంగా అద్భుతంగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మీ కష్టానికి తగిన ఫలితాలు చూడబోతున్నారు. గురుడి ప్రభావంతో మీకు సానుకూల ఫలితాలు రానున్నాయి. అయితే శనిదేవుడి యొక్క అనుగ్రహం ఉండడంతో ఉద్యోగస్తులకు కొన్ని ఆటంకాలు ఇన్ని రోజులు మీకు ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో ఆటంకాల నుండి బయటపడే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో మీరు పనిచేసే ప్రాంతాల్లో అధికారులతో చాలా వరకు కూడా మీ యొక్క సమయాన్ని గడపబోతూ ఉన్నారు. దానితో పాటుగా ప్రమోషన్లు దక్కించుకునే సూచనలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే గురుడి సహాయంతో మీరు ఎప్పటికప్పుడు సమస్యలన్నిటికీ పరిష్కారం కనుగొనగలుగుతారు. రాహువు కేతువులు వరుసగా ఆరు పన్నెండవ స్థానాల్లో సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి కొన్ని సమస్యలు ఏర్పడినప్పటికీ కూడా వాటి నుండి బయటకు వచ్చేటటువంటి ప్రయత్నం చేశారు అంటే ఖచ్చితంగా ఆ సమస్యల నుండి విముక్తి పొందగలుగుతారు. ఆ సమస్యల నుండి ఈజీగా బయటకు కూడా ఈ సమయంలో వస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇక తులారాశి వారి యొక్క ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే కనుక ఆర్థిక పరంగా తులారాశి వారికి శనిదేవుని ప్రభావం కారణంగా కష్టాలకు తగిన ఫలితాలు రానున్నాయి. కెరియర్ పరంగా మీరు విజయం సాధించబోతూ ఉన్నారు కాబట్టి పోటీ రంగాల్లో మీరు విజయాలు సాధిస్తారు. గురుడి ప్రభావంతో మొదట మీరు ముఖ్యంగా కీర్తి ప్రతిష్టలు కూడా సంపాదించుకోగలుగుతారు. మీ ప్రయత్నాలకు తగిన గుర్తింపు అనేది పొందగలుగుతారు. అయితే ఆర్థిక పరంగా కొన్ని చిన్న సవాళ్లు ఎదుర్కోవాల్సి రావచ్చు. కానీ మీరు నిర్ణయాల విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ నిర్ణయాలు తీసుకుంటే కనుక ఆర్థికంగా నిలబడతారు. అనవసరమైన ఖర్చులు చేయడం మంచిది కాదు. దీర్ఘకాలికంగా మీరు ఎదుర్కొంటూ ఉన్న ఆర్థిక సమస్యల నుండి పూర్తిగా బయటపడతారు. దీర్ఘకాలికంగా మీకున్నటువంటి ఆర్థిక స్థిరాస్తులపై ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా తులారాశి వారికి ఉంటుంది. ప్రేమ జీవితం పరంగా చూసుకున్నట్టయితే శని తులారాశి నుంచి ఐదవ స్థానం నుంచి ఆరవ స్థానంలోకి ప్రవేశం చేయడం వల్ల ఈ రాశి వారికి ప్రేమ జీవితం విషయంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. దీంతో మీరు మిశ్రమ ఫలితాలు పొందుతారు. శని ప్రారంభం వల్ల మీ ప్రేమ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. అయితే మీకు ఇక ఏప్రిల్ తర్వాత నుంచి అంటే ఏప్రిల్ పది నుంచి కూడా మీకు మంచి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. గురుదేవుని అనుగ్రహంతో ప్రభావవంతమైన వ్యక్తులతో కనెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. దీనివల్ల మీ సామాజిక సర్కిల్ మెరుగుపడుతుందని చెప్పుకోవాలి. మీరు మీ సంబంధంలో కమ్యూనికేషన్ పెంచుకునేటటువంటి ప్రయత్నం శ్రద్ధ ఖచ్చితంగా వహించాలి. కుటుంబ జీవితం పరంగా చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి కుటుంబ జీవితం పరంగా అనుకూలంగానే ఉంటుంది. గురుడి ప్రభావంతో మీ కుటుంబ జీవిత వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుందని చెప్పుకోవాలి. మార్చి వరకు శని ఏడ ఏడవ స్థానంలో ఉన్నంత వరకు కూడా మీ జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవడం వంటివి మీరు చూసే ఉంటారు. కానీ ఇప్పుడు మార్పులు జరగబోతూ ఉన్నాయి కాబట్టి, అంతేకాదు రాహు ఈ రాశి నుంచి ఐదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యలు మీరు ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో చెప్పుకోవాలి అంటే ఆరోగ్యం విషయంలో చాలా మంచి ఫలితాలే చూస్తారని చెప్పుకోవాలి. మీ పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. అయితే మీ విదేశాల్లో విద్యను అభ్యసించాలి అనుకునే మీ పిల్లలకు మార్గం ఖచ్చితంగా మీరు చూపించాలి. సంతానం కోరుకునే వారికి సంతాన శుభవార్త కూడా వినబోతూ ఉన్నారని చెప్పుకోవాలి. కుటుంబ జీవితంలో మీ కుటుంబంలో ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో అవన్నీ దూరం కాబోతూ ఉన్నాయి. ఆరోగ్యం పరంగా ఫలితాలు బాగానే ఉంటాయని చెప్పుకోవాలి. ఏదైనా చిన్న సమస్య కుటుంబంలో వచ్చినా అడ్జస్ట్ అయ్యే ప్రయత్నం చేయండి. ప్రేమ విషయంలో మీ కుటుంబ సభ్యులు అంగీకరించకపోవడమో, మీ మధ్య ఏవైనా గొడవలు ఉన్నా కూడా వాటి విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మీకు చాలా మంచి పద్ధతిగా చెప్పవచ్చు. ఆరోగ్యం పరంగా చూసుకున్నట్టయితే కనుక ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ ఎప్పుడు ఎలా అయితే వహిస్తారో అలానే వహించండి. అయితే కొంతమంది తులారాశికి చెందినటువంటి స్త్రీలు ముఖ్యంగా ఆరోగ్యం గురించి అంతగా ఆలోచన చేయరని చెప్పుకోవాలి. ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అలా చేయడం మంచిది కాదు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఖచ్చితంగా ఎప్పుడు వచ్చినట్టే వచ్చే సూచనలు ఉన్నాయి. వాతావరణ సంబంధిత వ్యాధుల కారణంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే ఈ సమయంలో ఏ చిన్న అనారోగ్య సమస్య అయినా కూడా నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే డాక్టర్కి చూపించుకునేటటువంటి ప్రయత్నం ఏదైతే కూడా మీరు చేస్తారో దాని కారణంగా అయినా మీ ఆరోగ్యం ఖచ్చితంగా కుదుట పడుతుందని చెప్పుకోవాలి. ఇక తులారాశి వారు ఏప్రిల్ పదిన ఉదయం లేవడంతోనే ఏ పని చెయ్యాలి అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్లయితే కనుక మీకు ముఖ్యంగా మీ జీవితంలో మంచి జరగాలి అన్నా, మీ జీవితంలో మార్పులు జరగాలి అన్నా కూడా మీరు ఏప్రిల్ పదవ తారీఖు ఎంతో శక్తివంతమైనటువంటి ఈ రోజున ఉదయం లేచిన వెంటనే తలారా స్నానం చేసేసి పసుపు నీళ్లు తీసుకుని ఇల్లంతా కూడా పసుపు నీళ్లు జల్లిన తర్వాత ఒక పసుపు రంగు చీరను తీసుకోండి. పసుపు రంగు చీరను తీసుకుని వెళ్ళి దేవుడి దగ్గర పెట్టి ఆ దేవుడికి దండం పెట్టుకుని ఆ చీరను మీరు మాత్రమే మీ బీరువాలో అలా ఉంచుకోవడం మంచిదిగా చెప్పవచ్చు. అయితే మీ యొక్క కోరిక చెప్పుకుంటూ ఆ చీర దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకుని ఆ చీరను ఎవ్వరికీ కూడా ఇవ్వకుండా మీ దగ్గరే ఉంచుకోండి. అలా చేయడం కారణంగా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. దానితో పాటు ఎవరికైనా కూడా దానం చేయండి. అంటే ఆ రోజునాడు ఎవరికైనా అన్నం పెట్టడం కానివ్వండి, ఏదైనా దానం చేయడం కానివ్వండి, చాలా మంచిదిగా చెప్పవచ్చు. అంటే ఒక మంచి పని చేయండి ఆ రోజు ఖచ్చితంగా. అయితే మీరు ఏదైతే చీర, పసుపు రంగు చీర మీకు చాలా మంచి చేస్తుంది. ఏదైతే దేవుడి దగ్గర పెట్టి మీరు పూజ చేసుకుంటారో అది మీ తోబుట్టువులకు కానీ మీ కుటుంబంలో ఎవరికి కూడా ఇవ్వకండి. అంటే బయటికి వెళ్ళిపోయేటటువంటి వారు ఉంటారు కదా, మీ తోబుట్టువులో కానీ వివాహం చేసుకుని బయటికి వెళ్ళిపోయేటటువంటి వారు కానివ్వండి, లేదంటే పెళ్ళైన వాళ్ళు మీ పుట్టింట్లో ఉన్నటువంటి వారికి కానీ ఇవ్వడం అంత మంచిది కాదు. మీ ఇంట్లోనే ఉంచుకోవడం, అంటే మీకు మంచి జరగాలంటే మీ ఇంట్లో ఉంచుకోవడం మాత్రమే మంచిదిగా చెప్పవచ్చు. ఆ రోజు ఒక నలుగురికి సహాయం చేయడం కానివ్వండి, లేదంటే వారికి ఏదైనా అన్నం పెట్టడం కానివ్వండి, ఇలాంటివి చేశారు అంటే ఆ రోజు నాడు మీకు మంచి జరుగుతుందని చెప్పాలి. ఖచ్చితంగా మంచి ఫలితాలు కూడా చూసేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మంచి మార్పులు కూడా ఈ సమయంలో జరుగుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక విద్యా జీవితం పరంగా చూసుకున్నట్టయితే విద్యార్థులకు కూడా కలిసి వచ్చేటటువంటి కాలమే కనిపిస్తూ ఉంది. తులారాశి వారు ఎప్పుడూ కూడా మంచి కాన్సన్ట్రేటెడ్ మైండ్ని కలిగి ఉంటారు. విద్యా జీవితంపై కూడా బాగా ఆలోచించేటటువంటి మైండ్ వీరికి అధికంగా ఉంటుంది. ఎప్పుడు కూడా చదువుపై చాలా కాన్సన్ట్రేషన్ చేస్తారు. అందరినీ కూడా బాగా చదువుకోవాలని చెప్పేటటువంటి మైండ్ సెట్ కలిగి ఉన్నటువంటి వ్యక్తులు వీరు. కాబట్టి ఏంటంటే విద్యా జీవితం పరంగా చాలా వరకు కలిసి వస్తుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహమే లేదు. అన్ని విధాలుగా కూడా ఈ సమయం బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఆరోగ్యం విషయంలో మాత్రం శ్రద్ధ తీసుకోండి. ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకునే వారికి సమయం పడుతుంది. మీ జీవిత భాగస్వామితో ఎన్ని గొడవలు ఉన్నా కూడా సరి చేసుకునేటటువంటి, సర్ది చెప్పుకునేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా అయితే చేయాల్సి ఉంటుంది. చూశారు కదా, తులారాశి వారు ఏప్రిల్ పదిన ఉదయం లేవడంతోనే ఏ పని చేయాలి అనేటటువంటి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.